చిత్తూరు జిల్లా పలమనేరు నియోజకవర్గం పలమనేరు మున్సిపాలిటీలో ఇంటింటికి తెలుగుదేశం బాబు ష్యూరిటి భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమంలో భాగంగా మాజీ మంత్రి అమర్నాథ్ రెడ్డి రెక్కమాను సర్కిల్ పరిసర వీధులలో పర్యటించారు. అడుగడుగునా ప్రజలు పూలమాలలతో దుస్సాల్వలతో మాజీ మంత్రిని సత్కరించి ఆహ్వానించారు. ఇక తెలుగుదేశం పార్టీ ప్రవేశపెట్టే పథకాల గురించి వివరిస్తూ కరపత్రాలను పంచారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, జన సైనికులు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
తప్పకుండా సైకిల్ గుర్తుకేయాలమ్మా.
జై అమరన్న.
Thank you sir. Thank you కాదు.
వచ్చింది కదా ఈడంతా. చంద్ర ఏదో ఒకటి పెడతా ఉంటాడు.
అమరన్ నాయకత్వం, అమరన్ నాయకత్వం, అమరన్ నాయకత్వం.
నేను చెప్పేది ఏమంటే ఇప్పుడు పోయినసారి అంతా వచ్చింది నేను మనము.
ఈ పక్క చేయి, ఈ పక్క చేయి, తెరలు వేయదే.
మీరు అన్ని మీ గవర్నమెంట్ ఫ్రీగా ఇచ్చేది వదిలేసేయండి. అది వద్దు అని చెప్పండి. యూత్ కంతా నిజంగా వేస్ట్.
సైకిల్.
మీకు అవకాశం ఇచ్చినారు దేవుడు, మీరు అట్లా ఏదో చూడండి. యూత్ నిజంగా వేస్ట్ అయిపోతా ఉంది. ఫ్రీ ఇచ్చి ఇచ్చి యూత్ అంతా చెడిపోతా ఉంది. నాకు ఫ్యూచర్ గురించి నిజంగా బాధ అనిపిస్తా ఉంది.
ఓకే.
ఇన్నూరు ఓట్లు మున్నూరు ఓట్లు వస్తాయి ఈడికి మనకి. ఇన్నూరు మున్నూరు ఓట్లు వస్తాయి. తెల్లారి ఏడు. అమరన్న నాయకత్వం, అమరన్న నాయకత్వం. జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, జై జనసేన, జై జనసేన, జై జనసేన, జై జనసేన, జై జనసేన.